Hello, Bigg Boss fans. Uh, welcome back to my reviews. This is Manjula from Simply Manjula, and uh, day fifty, episode fifty-one review. Um, చాలా చాలా ఇంట్రెస్టింగ్, చాలా చాలా స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయి, వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, పవర్ఫుల్ నామినేషన్స్ ఉన్నాయి, కత్తి లాంటి మాటలు ఉన్నాయి అండ్ సుత్తి లాంటి నామినేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ నేను కంటెస్టెంట్లు అయితే బీపీ తోటి నేను శివతాండవం చేస్తున్నారు, విశ్వరూపాలు చూపించేస్తున్నారు. అది అవసరమా, అది అవసరం లేదా అని కూడా ఆలోచించుకునే ఆమ్, స్థితిలో లేరు. వాళ్ళ మ- వాళ్ళ మైండ్ కంప్లీట్గా you know out of control అయిపోయింది. సో అది కొంతమంది పవర్ఫుల్ డైలాగ్స్తో నామినేట్ చేస్తే, కొంతమంది పవర్ఫుల్ లేకపోయినా పవర్ఫుల్ పాయింట్స్ తోటి నామినేట్ చేశారు. So let's get into the video. And first seventh week captain అయినందుకు ఇమాన్యుయల్ని కెప్టెన్ బోర్డు మీదకి ఎక్కిచ్చేశారు కంప్లీట్గా. పోనీలే, అట్లీస్ట్ బోర్డు మీదకి ఎక్కాడు ఫస్ట్ టైం. అప్పుడు బోర్డు మీద కూడా ఎక్కలేదన్నాడు. సో బోర్డు మీదకి ఎక్కాడు, అందరు అప్రిషియేట్ చేస్తారు, అంత బాగానే ఉంది. తర్వాత నామినేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. నామినేషన్స్ గురించి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు అండ్ హౌస్లోకి గెస్ట్లు వస్తారు. వాళ్ళు మీతో పాటు ఆ, పోటీ పడటానికి రెడీ అవుతారు, మీతో పాటు కప్పు కోసం వాళ్ళు కూడా పోరాడతారని చెప్పారు. సో అప్పుడే ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కంటెస్టెంట్స్కి గుండెల్లో రైళ్లు పడగెడతారు. ఆల్రెడీ పదమూడు మంది ఉన్నాం, ఇంకెవరు వస్తారు, ఇంకేం చేస్తారా అని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ప్రియా ఎంటర్ అయింది. ప్రియా ఎంటర్ అవ్వగానే కళ్యాణ్ హగ్ చేసుకుని, అసలే నా చిన్న తమ్ముడు అని వాళ్ళకి ఆ బాండ్ ఏర్పడిపోయింది. వాళ్ళ అగ్ని పరీక్షలో క్లోజ్ అయ్యారు. వారు అంతకుముందే అవుట్ సైడ్ తెలుసో తెలియదని, బట్ కళ్యాణ్ ఎమోషనల్ అయిపోతాడు, చాలాసేపు హగ్ చేసుకుంటాడు. అండ్ I think కొంచెం <clears throat> ఎమోషనల్ అయ్యాడు అనుకున్నాం కదా, సో అది ఎక్కువగా చూపించరు, బట్ డెఫినెట్లీ అక్కడ ఎమోషనల్ అయ్యాడు. అండ్ she hugs Emmanuel కూడా మంచి బాండే ఉంది. సో నెక్స్ట్ ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్తుంది, ఇమాన్యుయల్ వచ్చి హగ్ చేసుకుంటాడు. అండ్ ఇప్పుడు సంజన not invisible, like నామినేషన్స్లో ఇన్విజిబిలిటీ ఉంటే తను ఏం మాట్లాడలేదు, ఇక తను చెప్పిందంతా వినాలని like Bigg Boss Sanjana not win invisible అంటారు. ఓకే అని చెప్తే ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ట్రోఫీ కోసం మీతో పాటు పోరాడతారని చెప్పి మళ్ళీ సాయిని అడుగుతారు, నామినేషన్స్లో యూజ్ చేసుకుంటావంటే. I think ఉన్న పరిస్థితికి, ఉన్న ఒక్కొక్కళ్ళు ఇచ్చే కంటెంట్కి, సో సాయి తన పవర్ ఉపయోగించుకొని నామినేషన్స్లోంచి సేవ్ అయిపోతాడు. అండ్ ఇంకా స్టార్ట్ అవుతుంది ప్రియా నామినేషన్స్. సంజనాకి పొడి చేసి సంజన లైక్ కళ్యాణ్కి ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇచ్చిందని, క్లాస్ గురించి, ప్రొఫెషన్స్ గురించి, బిలో the belt అని. అండ్ నిఖిల్ వచ్చాక తనూజ you know flip అయిపోయి తనూజ నిఖిల్ సైడ్ తీసేసుకొని కళ్యాణ్ని ఇది చేసిందనేసి, అండ్ అలా సంజన మాట్లాడిందనేసి, ఇదంతా ఇండైరెక్ట్లీ కళ్యాణ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారే అనేసి. సో ఈ వీటన్నిటి గురించి అండ్ బాడీ షేమింగ్ గురించి, ఇవన్నిటి గురించి నామినేట్ చేస్తుంది. అండ్ ఇమాన్యుల్ లేకుండా మీరు ఆడి చూపించండి అన్న డైలాగ్ చెప్తుంది. అండ్ అప్పుడు సంజన ఎక్స్ప్లెనేషన్, నేను అసలు ఇండిపెండెంట్ టాస్క్ ప్లేయర్ని, వెరీ క్లవర్, క్రిస్ప్, కన్విన్సింగ్ అనిపించింది సంజన ఈ విషయంలో మాత్రం. బాండ్స్ విషయంలో వాళ్ళు ఎమోషనల్ కనెక్ట్ పెట్టుకుంది out of the out of task. Like when they are like task లేనప్పుడు కూర్చున్నప్పుడు మాట్లాడటానికి వాళ్ళ వేవ్ లెంత్స్, వాళ్ళ ఫ్రీక్వెన్సీ, వాళ్ళ వైబ్స్ కలిసి వాళ్ళిద్దరూ ఒక మంచి ఇదిలో ఉన్నారు. కానీ you know purely లేకపోతే వాళ్ళ గేమ్లో I think Emmanuel, that is the main reason. You know Emmanuel more than Sanjana. Sanjana maybe ఆ హెల్ప్ తీసుకునేదేమో, బట్ అలాంటి విషయానికి అలాంటి సేఫ్ ప్లే ఆడకుండా maybe one or two mistakes Emmanuel దగ్గర ఉండుండొచ్చు. బట్ ఆట విషయంలో మాత్రం you know ఎక్కడైనా తమ్ముడు కానీ పెకాట దగ్గర తమ్ముడు కాదు అన్నట్టు అది మాత్రం ఖచ్చితంగా ఇమాన్యుయల్ ఫాలో అయ్యాడు. Body shaming, yes Sanjana did a mistake. Class standards, అసలు క్లాస్ అంటే ఏంటి మీ ఉద్దేశంలో ఆర్ మీ ఒపీనియన్లో? అండ్ తను ఆర్టిస్ట్ కాబట్టి డెలికేట్గా ఉండాలి అని తను చెప్పింది. అండ్ నీకు ఇన్సెక్యూర్ ఫీలింగ్స్ ఉన్నాయి, తనూజ క్లోజ్ అవుతుంది, మాధురి క్లోజ్ అవ్వట్లేదని. అసలు టాప్ ఇప్పుడు ఇమాన్యుయల్ అంటే ఆల్రెడీ ఇది ఉన్నారు. సో తను తను కూడా అనుకోవచ్చు ఇమాన్యుయల్ పక్కన ఉన్నాడు అని అనుకోవచ్చు. సో తనూజ లైక్ వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యారు ఇన్సెక్యూర్ అంటాం మాత్రం నో, తను సంజన ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి లేదు. అండ్ కళ్యాణ్కి కళ్యాణ్కి ఇస్తుంది. అప్పుడు కళ్యాణ్ వెళ్ళి రాముని నామినేట్ చేస్తాడు. చేసినాక ఇంకా అయిపోద్ది. అండ్ లీస్ట్ పర్ఫార్మర్ రీజన్ ఏంటంటే least performer in the house. And ఈ ఈ ఇప్పుడు నీకు నేను ఇవ్వకపోయినా, నీకు సపోర్ట్ చేయకపోయినా, నీకు నీకు కెప్టెన్సీ కంటెండర్ నువ్వు రాకపోయేదన్నప్పుడు ఈ ఈ పోకింగ్ వద్దు, ఈ టోన్ వద్దని చెప్తాడు చూడు. I think ఈ ఇదంతా యాటిట్యూడ్ are ఇదంతా తను సన్ లైక్ తనుజ నామినేట్ చేయడానికి చూపించుంటే ఈ ధైర్యం అంతా బాగుండేది. ఆ ఫ్రంట్ ఫుట్ అప్పుడు పెట్టుంటే బాగుండేది. వేరే వాళ్ళ మీద నీకు ఉంది కానీ కళ్యాణ్ అండ్ తనూజ విషయంలో మాత్రం నువ్వు చేయలేకపోయావు. ఇప్పుడు ప్రియా వెళ్తూ వెళ్తూ తనుజ హగ్ ఇచ్చింది. అండ్ ఇంకా బయటకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మనీష్ వస్తారు, నమస్తే నమస్తే అనుకుంటూ వస్తాడు. అండ్ వస్తూ వస్తూనే కళ్యాణ్కి నామినేట్ చేస్తారు. అండ్ ఎవ్రీ టైం నాగార్జున గారు కప్పిస్తారు, బట్ ఈసారి ఇమాన్యుయల్ నీకు చేతిలో కప్పు పెడితే నువ్వు తీసుకోలేదు. అబ్బా ఎంత పెద్ద లీక్స్ అసలు, డైరెక్ట్గా వాళ్ళకి మొత్తం రివ్యూ అంతా చెప్పేసి బయట ఏం జరుగుతుందో చెప్పేసినంత ఇది వచ్చింది, ఒక మాట చాలు. అండ్ you know ఎందుకు నామినేట్ చేయలేదు, అండ్ చిన్న అదొక చిన్న వెన్నుపోటు పొడిచామంటున్నాడు, కానీ చిన్న వెన్నుపోటు అయితే కాదు. I think చాలా కవరప్ చేశాడు అక్కడ చెప్తూ చెప్తూ కూడా. అండ్ ముద్దు ముద్దు మాటలు చెప్తూ మందారాలు నోట్లో పెట్టాలంటే విజిల్ రాదు కానీ విజిల్ వేయాల్సినంత డైలాగ్. అండ్ వెళ్ళి సంజనాకి సంజనా కేసు అది పెద్ద అదే ఇంకో మిస్టేక్. అసలు ఒకసారి వాళ్ళిద్దరి గురించి నీ క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతున్నప్పుడు అందులో ఇన్వాల్వ్ అయిన ఇద్దరిని చెయ్యాలి. ఆ వీక్ అంతా మాధురి గారితో చాలా డిఫరెన్సెస్ వచ్చాయి, హౌస్ హార్మనీ దెబ్బతిన్నది మందు మాధురి గారి వల్ల, కిచెన్లో చాలా గొడవలు అయినాయి. వాళ్ళ గురించి నువ్వు బ్యాక్ బిచ్చింగ్గా డెఫినెట్లీ వెళ్ళి మాట్లాడుకున్నావు. ఇదంతా వదిలేసి నువ్వు ఎందుకు సంజన గారిని నామినేట్ చేసావు? ఒక you know winner అవ్వాలంటే ఒక సోలో ప్లేయర్ మాత్రం విన్నర్ అవ్వగలరు. అండ్ మ్యానిపులేట్ అయిపోతున్నావు నువ్వు, నేను ఇదంతా చెప్పాడు. మంచి మంచి వార్నింగ్స్ ఇచ్చాడు, మెసేజెస్ ఇచ్చాడు. అండ్ ఇమాన్యుల్కి ఇస్తాడు, ఇమాన్యుల్ తనూజకి నామినేట్ చేస్తుంది. యాక్చువల్లీ పెద్ద డిస్కషన్ ఏమొచ్చిందంటే ఇమాన్యుల్ ఫస్టే నామినేట్ చేసి ఉండాల్సింది, కళ్యాణ్కి ఇవ్వకుండా ఉండాల్సిందంటే. బట్ అలా ఇవ్వటం వల్ల చాలా చాలా బెటరే జరిగింది. కళ్యాణ్ ఎక్స్పోజ్ అయ్యాడు అండ్ తనూజ కూడా వాళ్ళ రిలేషన్ గురించి తెలిసింది, అక్కడ దెబ్బ కొంచెం జరిగింది. అండ్ ఇదంతా మంచిదే జరిగింది. I think Emmanuel కొంచెం డ్యామేజ్ జరిగిన కళ్యాణ్కి ఇంకొంచెం ఎక్కువ డ్యామేజ్ జరిగింది, జరుగుతూనే ఉంది కంటిన్యూస్లీ. సో అది ఎప్పుడో బ్రేక్ the ice అన్నప్పుడు ఎప్పుడో బ్రేక్ అయిపోద్ది. అండ్ ఇప్పుడు ఇక్కడ అయేషా you know ఆ స్టోన్కి అర్హురాలా అని డిస్కషన్ చేస్తున్నప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి తర్వాత టెన్ మినిట్స్ బ్రేక్ తర్వాత ఎస్ నిజమే అర్హురాలే అని చెప్పావు, తను షాక్ అయ్యాడు అనేసి ఒక పాయింట్ మీద నువ్వు స్టిక్ అవ్వవు, కోపం వల్ల నీ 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 డెసిషన్స్ మార్చుకుంటావు, బొమ్మల విషయంలో నేను నీకు హెల్ప్ చేశాను, వాటర్ విషయంలో కూడా నీకు హెల్ప్ చేశాను. అసలు Tanuja tone, Tanuja flip, Tanuja change, you know transformation, ఇన్ని రోజులు సింపతి సింపతిగా ఏడుస్తూ నవ్వుతూ ఇది ఇది అంతా చేసిన తనూజ ఒక్కసారిగా అసలు వాయిస్ రైజ్ చేసి, మరి ఇప్పటివరకు మాస్క్ వేసుకున్నట్టే కదా తనూజ ఈ వాయిస్లో మాట్లాడుతుందంటే. అండ్ ఇది అంతా జరుగుతుంది. అయినా కానీ ప్రతిసారి నీకు ఎంత సపోర్ట్ చేసినా నాకెవరూ సపోర్ట్ లేరు, మా నాన్న తప్పితే ఈ హౌస్లో నాకు సపోర్ట్ చేసే వాళ్ళే లేరు అని ఒకసారి చెప్తావు, ఇంకోసారి ఇమాన్యుల్ తప్పితే నాకు ఎవరు సపోర్ట్ చేయలేదని చెప్తావు. అండ్ స్టాండ్ అంటే వేరు, సపోర్ట్ అంటే వేరు అంటుంది.
You know different words, different synonyms, they're all same meaning. Stand, నా కోసం నువ్వు స్టాండ్ చేస్తావన్నా, నా కోసం నువ్వు సపోర్ట్ చేస్తావన్నా ఇంచుమించుగా మీనింగ్ ఒక్కటే. సో తను తను వెంటనే ఫ్లిప్ అయిపోయింది. అండ్ ఫ్లోరా వచ్చి రీతుని నామినేట్ చేస్తుంది. Same old points, you know love track చాలా ఫేక్, నువ్వు కళ్యాణ్కి స్టార్ట్ చేసావు ఫస్ట్, అక్కడ వర్కౌట్ కాలేదని డీమన్కి వెళ్ళావు అండ్ ఇదంతా చెప్తుంది. అండ్ నువ్వు నవ్వుతున్నావు వాళ్ళ బాధలో ఉంటే, ఆయిషా వెళ్ళిపోతున్నప్పుడు కానీ, అండ్ ఇటు కళ్యాణ్ ఏడుస్తున్నావు, కళ్యాణ్ ఏడుస్తున్నప్పుడు నవ్వాల్సిందే నన్ను అడిగితే. ఏముంది అక్కడ, you know ఆమె ఆమె ఫెయింట్ అయిపోయింది, తను తను కంప్లీట్గా అన్కాన్షియస్ కాలేదు, ఆ మాత్రం తెలియదా? ఒక ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మనం ఇక్కడ తీసుకురాకూడదు అంటారు, కానీ తెలుసు ఒక మెచ్యూర్ అడల్ట్ ఉన్నప్పుడు ఎంత నేను డాక్టర్ ఉన్నారు అక్కడ, she in safe hands only, అంత డేంజరస్ సిచ్యుయేషన్ అయితే లేదు. బట్ ఏడ్చేస్తున్నారు కూర్చొని. ఆల్రెడీ మాధురి కూడా చెప్పింది, నవ్వుతారు నువ్వు ఏడుస్తే కనుక అని చెప్పింది, అంటే సరదాగా చెప్పిందా? సో ఇదంతా అండ్ సుమన్ సుమన్కి ఇస్తుంది, సుమన్ అయ్యి సంజనాకి సంజనాకి నామినేట్ చేస్తాడు. సేమ్ ఓల్డ్ లైక్ సిల్లీ పాయింట్సే అయినా సంజన నవ్వేస్తుంది. అది go lucky care free attitude Sanjana. Sanjana కొంచెం సీరియస్ అయ్యి గేమ్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుందేమో. ఇప్పటికైనా కొంత కొంతమందిలో చేంజ్ ఓవర్లు రావాలి, లైక్ కళ్యాణ్, తనూజ, సంజన, ఇమాన్యుయల్ ఇలాంటి వాళ్ళు, you know because వాళ్ళు లాంగ్ రన్ ఉంటారు, వాళ్ళు కొంచెం ముందుకు వెళతారు కాబట్టి గేమ్లో వీళ్ళు డెఫినెట్గా చేంజ్ అవ్వాలి, including Demon and and Ritu కూడా. బట్ డీమన్ అయితే ఇంకా మార్చుకుంటాడా లేదా అన్న ఇక్కడ వచ్చినాక అయిపోతుంది, అక్కడ నామినేషన్ ఇదైపోతుంది. నెక్స్ట్ సీన్ ఈ సంజన మాధురి, మాధురి పిచ్చి, మాధురికి మ్యాడ్నెస్, మెంటల్ మ్యాడ్నెస్ అంటారు చూడండి, ఆ విధంగా she completely out of control. So ఆ యాటిట్యూడు, ఆ టైప్ ఆఫ్ వర్డ్స్, నీకు బ్రెయిన్ లేదు, నీకు who are you and అసలు సన్ you know దండం పెడితే తప్పంట, చచ్చిపోయిన వాళ్ళకే దండం పెడతారంట. అసలు ఇదైతే మనం వినలేదు. ఫోటోకి దండేశారు, ఆ ఫోటోకి ఏమైనా ఫోటోకి దండేసి దండం అంటారు. ఎవరికైనా బ్రతుకున్న వాళ్ళకి కూడా మనం దండం పెడతాం. నమస్తే అంటే దండమే కదా, తెలుగులో దండం, హిందీ ఇంగ్లీష్లో నమస్తే అంటారు. అండ్ ఎన్ని వర్డ్స్ మీద వర్డ్స్, వర్డ్స్ మీద వర్డ్స్, అస్సలు అసలు ఆమె అన్న మాటలు చూస్తుంటే అసలు ఇంకా you know పాపం అనిపించింది, పాపం అనిపించింది సంజనాను చూస్తే మాత్రం. ఇక్కడ ఎవడి గోల వాడిదన్నట్టుంది. ఇక్కడ సంజన ఏడుస్తుంది, సంజన వాళ్ళ గొడవ అవుతుంది, you know అసలు ఇంకా ఇదంతా అయిపోతే ఇక్కడ రీతును డీమన్ ఆడ గొడవ లాగు లాగు లాగి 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 చంపేస్తున్నారు. ఈ రోజుతో అయిపోద్దో అవదో, ఆమె ఏదో కొంచెం పెట్టుకొని నైంటీ ఫైవ్ పర్సెంట్ డీమన్కి ఇస్తే ఆ ఫైవ్ పర్సెంట్ ఎందుకు అన్న విషయంలో. అండ్ కూల్గా ఉండాలి, ఇట్లాంటి డిక్ల డిక్లరేషన్ కరెక్టే, అసమర్థ కెప్టెన్ అంటాం కరెక్ట్ కాదు, మీరు కూడా నిద్రపోయి ఉన్నారు కదా, అది మీ తప్పు కూడా ఉందన్నది వేరు, మీరు ఒక పనికిరాని కెప్టెన్ అసలు, like what is it called, ఇన్క్యాపబుల్ అంటాం మాత్రం తప్ప. అసమర్థ అంటే అసమర్థ అనేది హిందీ వర్డ్, because ఆమె అసమర్థుడు అని చెప్పలేదు. ఇన్క్యాపబుల్ అంటే ఏదో పాష్ క్లాస్ ఆమె లాంగ్వేజ్లో, బట్ అసమర్థ అంటే అది పెద్ద మీనింగ్. బట్ మీరు మీరు ఇన్క్యాపబుల్ అంటే అక్కడ అప్పుడు బాగుండేదా, పాష్గా ఉండేదా? సో ఎనీవే ఇప్పుడు సుమన్, తనూజ వీళ్ళందరూ ఉండి ఇదంతా అయిపోయినాక వాళ్ళు వాళ్ళు సాయి అంటాం, ఏంటి ఈమెకి ఇంత తెలుగుగా వచ్చని. మాధురి అంటాం, వచ్చు అవసరమైతే వస్తుంది, ఎవరితోనా మాటల్లో అనేసినాక అప్పుడు నాకు తెలుగు రాదంటుంది, చాలా నేను ఆపర్చునిస్టిక్ ఆ విషయంలో మాత్రం అన్నప్పుడు ఇంకా అలా గొడవ అయిపోద్ది. ఇప్పుడు శ్రీజ వస్తుంది. శ్రీజ వస్తూ వస్తూనే మాధురి గారు ఎలా ఉన్నారు, మిమ్మల్ని మాస్క్ మాధురి అనాలా, మాధురి అనాలా, రాజుగారు అని పిలవాలా, ఏమని పిలవాలి? బయటకెళ్ళి నేను అడిగితే కూడా వాళ్ళు కూడా అన్నారు ఆమె ఎవరో తెలియదని, సో ఇప్పుడు తెలుసుకొని మాట్లాడాలి అని అని వాళ్ళే టాంటింగ్ చేసుకుంటూ వచ్చేసింది. బుల్లెట్స్ లాంటి పాయింట్స్ తిప్పుకుంటూనే వచ్చేసింది. శ్రీజ యాటిట్యూడ్ మారింది, శ్రీజలో మోర్ కాన్ఫిడెంట్ ఉంది. Sreeja Sreeja I think Sreeja comeback అయితే మాత్రం, రిటర్న్ అయితే మాత్రం బాగుంటుంది. కొంచెం క్లియర్ క్రిస్ప్ కొట్టేసినట్టు ఎవరి వేషాలన్నీ నేను కట్టేస్తాను అన్నట్టు, మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయటానికి వచ్చారని ఒక్కొక్కరిని సెటరైట్ చేస్తాననేసి ఒక్కొక్కళ్ళకి ఎక్కడ ఉండాలో అక్కడ వాళ్ళని కూర్చోబెట్టేస్తాను నేను అన్నట్టుగా ఒక ప్రిన్సిపల్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక కాలేజీ అంటే స్పాయిల్ట్ అదేదో సినిమా ఉంటుంది కదా, మొత్తం పిల్లలందరూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటే ఒక ఒక టీచర్ వచ్చి వాళ్ళని ఆ విధంగా రెడీ అవుతుందేమో బిగ్ బాస్ చూడాలి. అండ్ శ్రీజ మాధురి అయిపోయింది. తనూజ తనూజాని కూడా క్యారెక్టర్ అసెస్ చేసిన వాళ్ళతోటి క్లోజ్గా ముద్దలు తినిపించుకుంటూ రాజుగారని అండ్ హగ్గులు ఇవంతా చేస్తున్నావు, మీకు కూడా డిఫరెన్స్ అనిపించట్లేదా? ఇక్కడికి వచ్చింది మీరు నామినేట్ చేయటానిక? బిగ్ బాస్ వేసేసాడు, అమ్మా నువ్వు యూజ్ చేసుకోక తల్లి, నీకు టైం వస్తుంది. ఇక్కడికి వచ్చింది మీరు నామినేట్ చేయటానికా లేకపోతే అన్నట్టుగా మీరు చేయాల్సిన పని మీరు చేయండి అన్నప్పుడు, కళ్యాణ్ నీ ఆట వల్ల నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, సేఫ్ గేమ్ ఆడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఎవరికి భయ భయపడుతున్నావు, హౌస్ హార్మనీ ఇది ఇది ఇదే పాయింట్ సే అసలు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, హౌస్ హార్మనీ పాడైంది మాధురి గారి వల్ల. ఫస్ట్ వీక్ అంతా చాలా నువ్వు పక్కకు వచ్చి మాట్లాడుకున్నావు, అలాంటిది ఆమెను వదిలేసి సంజన గారిని నామినేట్ చేయటం ఇది చాలా తప్పు. మాధురి గారిని అడగలేదు నువ్వు, నువ్వు నువ్వు ఆ అమ్మాయితోటి రమ్యతో వెళ్ళి కూర్చొని మాట్లాడావు, కానీ మాధురి గారిని వెళ్ళి నువ్వు కూర్చొని మాట్లాడినట్టు కనిపించలేదన్నప్పుడు మాధురి అంటుంది, లైక్ నేను మా మా- నేను అడిగాను అంటాడు. బట్ I think Kalyan కంప్లీట్గా బుక్ అయిపోయాడు. కళ్యాణ్ కంప్లీట్గా బుక్ అయిపోయాడు. చేంజ్ ఓవర్ వస్తుందా, ట్రాన్స్ఫార్మ్ అవుతాడా, ఆ గేమ్ని ఇంప్రూవ్ చేంజ్ చేసుకుంటాడా, ఈ బాండ్లోనే పడి you know ఈ సముద్రం లాగా అలల్లో ఈ అలలలలలలో వెళ్ళిపోయి కొట్టుకుపోతాడా, ఎక్కడన్నా మంచి తీరానికి చేరతాడో మనం చూడాలి. అండ్ ఎనీవే ఇప్పుడు మాధురికి ఇస్తే మాధురికి అంటుంది, మీరు వెళ్ళి you know కరెక్ట్గా నామినేట్ చేస్తారా లేకపోతే బాండ్స్ బాండ్స్ అని పెట్టుకొని మ్, మీరు మీరు ఎలా నామినేట్ చేస్తారో నేను చూడాలి అని అంటది. చూసినప్పుడు చూస్తారు అని చెప్తుంది. చూసినాక నేను అని చెప్పుకుంటూ పోతే మాధురి వెళ్ళి రీతుకి నామినేట్ చేస్తుంది. రీతు నామినేట్ చేసి ఏం చెప్తుంది పాయింట్స్, రీతుకి నామినేట్ చేసి ఇంకా అదే బాండ్స్ అని, అసలు నీ వల్లనే డెమోన్ ఒక డైలాగ్ అయితే కరెక్ట్ డైలాగ్ చెప్పింది, నీ వల్ల డెమోన్ ఆట ఇదైపోయింది. అండ్ మీ ఇద్దరు అసలు నా ఇద్దరి బాండ్ వల్ల ఏంటి అసలు నిన్ను నమ్మకూడదని చెప్పారంటే గేమ్లో నమ్మకూడదని చెప్పారు. వాళ్ళందరిదంటే ఆర్గానిక్ రిలేషన్ అంట, ఈమెది అన్హెల్తీ రిలేషన్ తప్ప మిగతా అన్ని హెల్తీ రిలేషన్ తప్ప. అసలు రీతు మాస్ మాస్ ఎలివేషన్ రీతుకి ఎపిసోడ్ తోటి కంప్లీట్గా పోయి రీతు ఆడగలిగితే బాగుంటుంది. తను తను కూడా ఒక విన్నర్ అవటానికని ఎక్స్పెక్ట్ చేసుకొని వచ్చింది. మన ఆడియన్స్లోకి అలాంటి ఎక్స్పెక్టేషన్ ఇంకా లేదు. బట్ తను తను ఎవరైనా గేమ్లోకి వచ్చారంటే విన్నర్ అవ్వాలని ఆ టాప్ ఫైవ్ టాప్ త్రీకో అని ఏం చేసుకొని వస్తారు. కానీ ఏదో సరదాగా వచ్చి మూడు రోజులు మూడు వారాలు ఉండి రెండు వారాలు ఉండి వెళ్ళిపోయేదా ఉండి ఉంటారు కొంతమంది వాళ్ళ క్యాపబిలిటీస్ని బట్టి. బట్ ఈమెకి అలాంటి you know situation అయితే టాప్ ఫైవ్ వెళ్ళే you know situation ఆమె ఎన్వైరన్మెంట్ ఆమె క్రియేట్ చేసుకోగలగాలి, you know conditions అలాంటివి చేసుకోగలగాలి. ఇద్దరి బాండ్ అసలు తనూజ బాండ్, మీ ఇద్దరి బాండ్ ఇవంతా అయిపోయినాయి. అయిపోయినాక అసలు ఏం చెప్పింది, వెళ్ళిపోయినోడు బాండ్ వల్ల పోలేదా, ఆయనకి ఈయనకి బాండ్ లేదా, సంజన వీళ్ళిద్దరిది బాండ్ కదా, కళ్యాణ్ అసలు బాండ్ల గురించి అసలు బట్ట బయలు చేసేసింది అనమాట మొత్తానికైతే. ఇదంతా అయిపోయినాక ఇంకా శ్రీజ కూడా వెళ్ళిపోతుంది. సో ఫార్ బెస్ట్ నామినేషన్స్ అంటే శ్రీజాది అని చెప్పచ్చు, ఫ్లోరాది అని చెప్పచ్చు, బాగుంది. అండ్ మనీష్ కూడా హింట్స్ ఇచ్చినా కానీ బాగానే ఇచ్చాడు. సో ఇంకా కొంచెం నామినేషన్స్ బాకీ ఉంది. అండ్ సృష్టి వర్మ వస్తుంది, ఆమెదొక్కదే ఉందనుకుంటా నామినేషన్. అది కూడా కంప్లీట్ చేస్తే నామినేషన్స్ అయిపోయాయి కదా. ఇంకా ఇదే పెట్టుకొని ఇదే కంప్లీట్ చేయటం బాగాలేదు అనిపి అయిపించేస్తే ఈరోజుతోటి పీడా పోద్ది అండ్ అందరికీ ఓటింగ్ స్టార్ట్ అయిపోద్ది కదా. ఎందుకు బిగ్ బాస్ ఇలా చేస్తారు? నామినేషన్స్ ఒక రోజు పెట్టచ్చు కదా, నామినేషన్ కట్టే కూడా అసలు ప్రియాది లాగ్ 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 చేసి పడేశారు. ప్రియాకి అంతసేపు అంత కంటెంట్ ఇచ్చారు. ప్రియా బై the way Priya చాలా స్లిమ్ అయింది, I think fit అయింది, హౌస్లోకి రావటానికి రెడీ అవుతుందా, అదొక ఇండికేషనా? సో గేమ్స్ ఆడటానికి ఆమె తన వెయిట్ మీద you know concentrate చేసిందా, వర్కౌట్ చేసిందా? And Priya more like I think Sreeja more కాన్ఫిడెంట్గా, మోర్ ఇదిగా కంపోజ్డ్గా చెప్తుంది. ఆ వాయిస్ కూడా అచి గీచి గీచి అలాంటిది లేకుండా పాయింట్ టు పాయింట్ పెట్టింది. వీళ్ళలో మనం చేంజెస్ చూస్తున్నాం వీళ్ళిద్దరిలో. సో వీళ్ళ వీళ్ళిద్దరిలో ఒకళ్ళైతే డెఫినెట్గా వస్తారు. అండ్ మనీష్ వస్తారా, ఎవరు వస్తారో చూడాలి ఇంకా అది. అండ్ భరణి గారి గురించి కూడా మనం వచ్చారని చెప్పుకున్నాం కదా, భరణి గారు కూడా వచ్చారు. అండ్ ఆయన వచ్చి సంజనాన్ని నామినేట్ చేయటం అండ్ అసలు అంత ఇది అనిపించలేదు. అదైతే ఇంకా మన ప్రోమోలో చూసాం, మనం కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. ఎనీవే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి to Simply Manjula. Thank you.